మందుబాబుల విన్యాసాలు మామూలుగా ఉండవు. మద్యం మత్తులో సకల విద్యలు ప్రదర్శిస్తూ ఉంటారు. అలాంటి ఓ ఘటన పార్వతీపురం మన్యం జిల్లాలో చోటు చేసుకుంది. మద్యం మత్తులో ఓ వ్యక్తి విద్యుత్ స్తంభం ఎక్కి కరెంట్ తీగలపై పడుకున్నాడు. అసలే డిసెంబర్ థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్కు డిఫరెంట్గా welcome చెప్పాడనుకున్నాడో ఏంటో తెలియదు కానీ పార్వతీపురం మన్యం జిల్లాలో మందుబాబు చేసిన పని వైరల్ అయింది. పీకల దాకా తాగి అతడు చేసిన విన్యాసాలు స్థానికులను పరుగులు పెట్టించాయి. ఫుల్లుగా తాగి కరెంటు పోలెక్కాడు. అక్కడితో ఆగకుండా కరెంటు తీగలపై కూడా పడుకున్నాడు. ఈ ఘటన ఏపీలోని పార్వతీపురం మన్యం జిల్లాలో చోటు చేసుకుంది. పాలకొండ మండలం ఎం సింగపురంలో మంగళవారం మందుబాబు హల్చల్ చేశాడు. డిసెంబర్ థర్టీ ఫస్ట్న పొద్దున్నే మద్యం తాగడం మొదలెట్టిన మందుబాబు అది చాలకపోవడంతో మందుకు ఇంకా డబ్బులు ఇవ్వాలని వాళ్లను అమ్మను అడిగాడు. ఆమె డబ్బులు ఇవ్వకపోవడంతో కోపంలో ఇంటి బయట ఉన్న కరెంటు పోల్ ఎక్కేశాడు. మందుబాబు విద్యుత్ స్తంభం ఎక్కడం చూసిన స్థానికులు వెంటనే అతని వద్దకు వెళ్లి ఆపేందుకు ప్రయత్నించారు. వారి మాటలు లెక్క చేయని మందుబాబు విద్యుత్ స్తంభం ఎక్కాడు. దీంతో స్థానికులు వెంటనే ట్రాన్స్ఫారం ఆపేశారు. కరెంటు పోలెక్కిన మందుబాబు కాసేపు విన్యాసాలు చేసి ఆపై తీగలపై పడుకున్నాడు. కరెంటు స్తంభం దిగి రావాలని అతడి కుటుంబ సభ్యులు, స్థానికులు ఎంతసేపు పిలిచినా అతడు పట్టించుకోలేదు. దాదాపు అరగంట పాటు అతడు కరెంటు తీగలపై విన్యాసాలు చేశాడు. మందుకు డబ్బులిస్తామని బుజ్జగించడంతో చివరకు కరెంటు పోల్ దిగి వచ్చాడు. దీంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. మందుబాబు విన్యాసాలను స్థానికులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఈ వీడియోలు కాస్త వైరల్ అవుతున్నాయి.